సూర్యగమనం అనేది 11 సంవత్సరాల వ్యవధి గల ఒక కాలచక్రంలో ఇమిడి ఉందని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. ఈ చక్రంలో సూర్యుని కార్యకలాపాలు ఒక్కోసారి అధికంగా, మరోసారి అల్పంగా ఉంటాయి. వీటినే సౌర గరిష్టం మరియు సౌర కనిష్టంగా వ్యవహరిస్తారు. 2010 నుండి 2020 వరకు గల సౌర చక్రాలను గనుక మీరు గమనిస్తే 2013, 2015 మధ్య సౌర కార్యకలాపాలు గరిష్టంగా ఉన్నట్టు మనకు గోచరిస్తుంది. 2014లో సౌర తీవ్రత పరాకాష్ఠకు చేరుకున్నట్టు కూడా మనం చూడొచ్చు. 2024లో అనగా ఇప్పుడు మనం ప్రస్తుత సౌరచక్రం యొక్క మధ్య బిందువుకు చేరుకుంటున్నందున సౌర కార్యకలాపాలు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఫలితంగా ఐరోపా మరియు అమెరికా వంటి తక్కువ అక్షాంశాల వద్ద కూడా మంత్రముగ్ధులను చేసే అరోరాలను మనం గమనించవచ్చు. సౌర గరిష్టం సమయంలో సూర్యుని సన్స్పాట్ యాక్టివిటీ పెరిగి ఎక్కువ పరిమాణంలో సౌర మంటలు అలాగే ప్రచండ అగ్ని కీలలు విడుదలవుతాయి. ఈ ఘటనలు విద్యుత్ కణాలను ప్రవాహాలుగా అంతరిక్షంలోకి విడుదల చేస్తాయి. అవి భూమి యొక్క అయస్కాంతావరణాన్ని అలాగే వాతావరణాన్ని ప్రభావితం చేస్తాయి. భూమి యొక్క అయస్కాంతావరణం అనగా దాని అయస్కాంత క్షేత్రం ద్వారా ఉత్పన్నమయ్యే రక్షణ కవచం ఈ సౌర కణాలతో సంకర్షణ చెందుతుంది. సూర్యుడి నుండి విడుదలైన విద్యుత్ కణాలు, ముఖ్యంగా ఎలక్ట్రాన్లు మరియు ప్రోటాన్లు, ఈ అయస్కాంత ఆవరణంలోనికి చొచ్చుకొని పోయినప్పుడు అవి ధృవాల వైపు ప్రసరించే అయస్కాంత క్షేత్ర రేఖలను అనుసరిస్తాయి. వాతావరణంలోని వాయువులతో, ముఖ్యంగా ఆక్సిజన్ మరియు నైట్రోజన్తో ఢీకొన్నప్పుడు ఈ విద్యుత్ కణాలు పరమాణువులు మరియు అణువులను శక్తివంతం చేసి అవి కాంతిని విడుదల చేసేలా చూస్తాయి. దీనివలన భూమి యొక్క ధ్రువ ప్రాంతాల సమీపంలో ఆకర్షణీయమైన అరోరాలు ఏర్పడటం మనం గమనించవచ్చు. ఈ అరోరాలు ఆ తాకిడిలో పాల్గొన్న వాయువును బట్టి, వాటి మధ్య పరస్పర చర్యలు జరిగే ఆల్టిట్యూడ్ని బట్టి మారుతూ ఉంటాయి. ఆక్సిజన్ ఆకుపచ్చ మరియు ఎరుపు కాంతిని విడుదల చేస్తే నైట్రోజన్ నీలం మరియు ఊదా రంగులు ఏర్పడటానికి దోహదం చేస్తుంది. సౌర చక్రం భూ వాతావరణంపై దాని ప్రభావాలను అర్థం చేసుకోవడం వలన ఈ అరోరాల అందం మన దృష్టిలో ద్విగుణీకృతం కావటమే కాకుండా అది మన గ్రహం మరియు సూర్యుడి మధ్య ఉన్న క్లిష్టమైన సంబంధాన్ని కూడా విశదీకరిస్తుంది. ఈ వీడియోను కానీ మీరు ఆస్వాదించినట్లయితే Aviation and Space Centralకి లైక్ చేయటం, షేర్ చేయటం మరియు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.